అదేవిధంగా ఇంకొకసారి ఏంటంటే తెలంగాణలో అతి దారుణమైన విషయం ఏంటంటే హాస్పిటల్లో కరెంటు పోవడం. తెలంగాణ మొత్తం కరెంటు కోతలు ఉన్నాయనడానికి నిదర్శనం ఈ వార్త ద్వారా చూసుకోవచ్చు. ఒక ఇరు ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి అత్యంత పెద్ద పేదల హాస్పిటల్ ఏదంటే ఎంజిఎంగా చెప్పుకోవచ్చు. అట్లాంటి హాస్పిటల్లో ఈరోజు కరెంట్ లేకుండానైతే కరెంటు కోతలతోటి చీకట్లు విరజిమ్ముతున్నట్టయితే ఈ వార్త చూడవచ్చు. ఎంజిఎం ఆసుపత్రిలో మరోసారి పవర్ కట్ అయింది. మంగళవారం కరెంటు పోగా చీకట్లో రోగులు రోగుల బంధువులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జనరేటర్ కూడా వెంటనే పనిచేయకపోవడంతో ఆక్సిజన్ పేషెంట్లు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. గత డిసెంబర్ ముప్పైన కూడా ఇలాగే కరెంటు పోవడంతో గంట సేపు చీకట్లో ఆసుపత్రి ఉండాల్సి ఆసుపత్రి ఉండాల్సి వచ్చింది. నాటి ఘటన తీవ్ర విమర్శలను పాలైన సంగతి తెలిసిందే. అంటే ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో చూసుకున్నట్టయితే ఈ ఎంజిఎం హాస్పిటల్లో నిన్న రాత్రి ఏదైతే కరెంటు పోయిందో దానికి ఆక్సిజన్ సిలిండర్ల మీద ఉన్న పేషెంట్లు చాలా వరకు ఇబ్బంది ఇబ్బంది పడ్డట్టు ఇది వార్త ద్వారా చూడవచ్చు. అయితే తెలంగాణలో కరెంటు కోత లేవు అనడానికి ఒక వార్త నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అంటే ప్రభుత్వం ఏంటంటే ఒక ప్రధాన ఒక మెడికల్ కాలేజ్ సంబంధించిన ఎంజిఎం హాస్పిటల్ దాంట్లో కరెంట్ లేదంటే తెలంగాణ వ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉందో ఈ దీన్ని కండ్లు కట్టినట్టు ఈ వార్త ద్వారా కనిపిస్తుంది. ఒక తెలంగాణలో పేదల బీదల హాస్పిటల్లోనే కరెంట్ లేకపోతే ఈ ప్రభుత్వం ఉండేందుకు, పాలించడం ఎందుకు?